మాతా కీ బోలో భారత్ మాతా కీ. ఉప్పల్ టైగర్ ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం.
జనతా పార్టీ.
భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా
ఇందిరమ్మ రాజ్యంలో కొత్త రేషన్ కార్డులు ఏవి? ఇందిరమ్మ రాజ్యంలో కొత్త రేషన్ కార్డులు ఏవి? భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా వ్యతిరేక విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
పింఛన్లు తారీఖు లెక్కలేదు. 4000 ఇస్తాను ఇయ్యలే, అర్ధ తులం బంగారం ఇస్తాను ఇయ్యలే, అర్ధ తులం బంగారం ఇస్తానని ఇయ్యలే. రేషన్ కార్డులు లేవు మాకు. ఇండ్లు చూస్తే గుడిసెలు వేసుకున్నాము. మాకేం అధ్వానంగా ఉన్నాం. నా కొడుకు నలుగురు ఆడపిల్లలే. నా పేరు రామనరసమ్మ. పింఛను వస్తుంది కదా, ఎప్పుడు వేసేది తెలియదు. 4000 ఇస్తా అన్నాడు, అర్ధ తులం బంగారం ఇస్తా అన్నాడు, ఆడవాళ్ళకు మహిళలకు 2000 ఇస్తా అన్నాడు. ఏమి అవన్నీ ఏమో ఏం చేసిండు ఆయన? నిలబడి ఏం చేసిండు? అన్ని అబద్ధం మాట్లాడుతుండు, చేసిండు, గెలిపించుకుండు. ఊరల్లో చేసిర్రు, ఇక్కడ ఊరల్లో ఊరు ముండలే చేసిర్రు.
ఉన్నారు. అదంతా కూడా చుత్త అబద్ధం. మీరు చేసేదంతా కూడా ప్రజలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపడుతున్నారు. దాని మీద మేము 5 రోజులు 6 రోజుల పాటు కార్యాచరణ ఇచ్చారు కిషన్ రెడ్డి గారు. రోజువారీగా ఈ రోజు నుంచి 7 తారీఖు వరకు కార్యాచరణ, 7 తారీఖు నాడు బహిరంగ సభ ఎల్బీ నగర్లో పెడుతున్నాం. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. మరి భారతీయ జనతా పార్టీ మరి రాష్ట్రం దేశం నుంచి ఎన్ని రకాల ఫండ్స్ ఇచ్చి ఈరోజు ఆదుకుంటా ఉంది. మరి బియ్యం కానీ ప్రతి కార్యక్రమంలో కూడా భారతీయ జనతా పార్టీ పాత్ర, మరి మోడీ గారి పాత్ర ఎంత ఉందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ ప్రాంతం నుంచి చూస్తూ ఉంటే మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు పేద ప్రజలంతా కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్ప సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఏం లేదు. కాబట్టి వెంటనే నువ్వు ఏదైతే మరి కార్యక్రమం చేపడతా ఉన్నావో, సంబురాలు చేస్తున్నావో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నాం. మరి అదే రకంగా ప్రజలంతా కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. సంవత్సర కాలంలోనే వ్యతిరేకత వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీకి మరి ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒకసారి మీ బ్యాక్గ్రౌండ్ ఏందో చూసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భారత్.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తా ఉంది. మరి ప్రమాణ స్వీకారం చేసే సమయంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ 6 గ్యారంటీలు ప్రజలకు ఇచ్చాము, మాకు అధికారం ఇచ్చారు, మేము 100 రోజుల లోపలనే ఇవన్నీ అమలు చేస్తామని చెప్పని పదే పదే పలు చోట్ల జరిగినటువంటి బహిరంగ సభల్లో ఒట్టు మీద ఒట్టు పెట్టి మరి ఆ రకంగా ప్రమాణం చేసినటువంటి విషయాలు మనందరం కూడా చూసాం. కానీ సంవత్సరం దాటిన తర్వాత కూడా ఈ ఇందిరమ్మ రాజ్యంలో కొత్తగా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పని మేము పేర్కొంటా ఉన్నాం. ఈరోజు పేదవాడికి ఏదన్నా సంక్షేమ పథకం కావాలన్నా సంక్షేమ పథకం రావాలన్నా, అది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ద్వారా పొందాలన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందాలంటే కూడా తెల్ల రేషన్ కార్డు అనేది కంపల్సరీ.